ముఖ్యంగా ఇక్కడ కావలిలో గత పదిహేను రోజులుగా అంగన్వాడీ వారు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో భాగంగా కావలిలో కూడా వారు నిరాహార దీక్షలు, ర్యాలీలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధంగా పనిచేస్తూ ఇక్కడ దీక్షలు చేస్తూ ఉంటే ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేని విధంగా ప్రభుత్వ వైఖరి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. వీళ్ళు కోరుకునే కోరికలు చాలా నిజాయితీగా ఉన్న కోరికలను కూడా తీర్చలేని ప్రభుత్వాన్ని ఈరోజు మొన్నటి నుంచి కూడా మేము ఇది మూడోసారి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. జనసేన పార్టీ తరపున ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వీళ్ళ కోరికల మీదుగా మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ లెటర్ రిలీజ్ చేయడం జరిగింది ప్రభుత్వానికి. కానీ ఇంతవరకు వీళ్ళ ప్రభుత్వంలో ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. వీళ్ళు అడిగే మినిమం కోరికలు తీర్చకుండా ఏదో ఆటల పోటీల్లాగా, చిన్నపిల్లల ఆటల్లాగా వాళ్ళకి వేల కోట్లు సమకూరుస్తున్నారు. కనీస వేతనాలు ఇవ్వాల్సిన కోరుతున్న వీళ్ళ కనీస ధర్మాన్ని, కనీసమైన వేతనాన్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్న వీళ్ళ కోరికల్ని తీర్చకుండా అనవసరమైన వెచ్చ వ్యయ ప్రయాసాలు, విపరీతమైన డబ్బు వెచ్చిస్తూ ప్రజలకి పనికిరాని పనులు చేసుకుంటున్న ఈ వైసీపీని త్వరలో జనసేన పార్టీ, తెలుగుదేశం ఐక్యంగా పనిచేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి మీ యొక్క కోరికలు మేము తప్పక నెరవేరుస్తామని మీకు అందరికీ మాటిస్తున్నామమ్మా. మా పవన్ కళ్యాణ్ గారు కూడా స్వచ్ఛంగా ఇచ్చారు. ఆయన తరపున కావలిలో మేము కూడా తెలుపుకుంటున్నాం. మీ అందరికీ తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగా ఉంటుంది. ఒక మూడు నెలలు, ఒక మూడే మూడు నెలలు ఓపిక పట్టండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వీళ్ళకి ఎంత చెప్పినా చెవికెక్కట్లేదు. మీరు పడుతున్న బాధలు చూస్తుంటే చాలా బాధగా ఉంది. మీరు పిల్లలు, జల్లలు, ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి కూర్చోవడం అంటే ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది పిల్ల, భార్య, పిల్లలు అందరూ వదులుకొని తిరగటం అంటే అంత ఆషామాషి కాదు. మీ ఓపికకి నా జోహార్లమ్మ. ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నాను. ఆడవాళ్ల కన్నీరు మంచిది కాదు ప్రభుత్వానికి. ఇంత బాధ పెట్టడం, ఈ క్షోభని వాళ్ళు తప్పక అనుభవించి రాబోయే ప్రభుత్వంలో దిగిపోతారని, ఇంకా అదే ఇదే రోజు అయిపోయింది, ఇంకా వచ్చే ఎలక్షన్ నుంచి కనిపించరు. కాబట్టి మరి మీ అందరికీ తప్పక మేలు జరుగుతుందని ఆ దేవుణ్ణి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.